గత ప్రభుత్వం ఇచ్చిన దళిత బంధు రెండో విడతలో భాగంగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులకు వెంటనే వారి ఖాతాలో జమ అయిన విధులను వెంటనే ఇవ్వాలని దళిత బంధు లబ్ధిదారులు సోమవారం నల్గొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత సంక్షేమ లక్ష్యంగా టీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు ద్వారా ఆర్థిక సహాయం చేసేందుకు పథకం తేవడం జరిగిందని అన్నారు. అట్టి దళిత బంధులో ప్రభుత్వం ద్వారా అర్హులైన లబ్ధిదారులకు వారి ఖాతాలో ప్రభుత్వం నగదు జమ చేయడం జరిగిందని, అట్టి నగదును ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రిలీవ్ చేయకుండా ఆలస్యం చేస్తుందని అన్నారు. ప్రభుత్వంలో ఉన్న దళిత ఎమ్మెల్యేలు, దళిత మంత్రులు వెంటనే చర్యలు తీసుకొని లబ్ధిదారులకు లాభం చేరే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కందుల లక్ష్మయ్య, బడుపుల శంకర్, అద్దంకి రవీందర్, నాగయ్య, బాలసాయి, వెంకటమ్మ, పరశురాం తదితరులు ఉన్నారు.
చెక్కులు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు డబ్బులు నిధులు చేస్తే విడుదల చేస్తే కొంతమందికి అకౌంట్లలో మూడు లక్షల నుంచి పది లక్షల వరకు జమ అయినటువంటి లబ్ధిదారులు కూడా ఉన్నారు. కానీ ఎన్నికల కోడ్ కారణంగా మాకు అప్పటి కలెక్టర్ గారు దళిత బంధు నిధులను విడుదల చేసి గ్రౌండింగ్ చేయలేదు. కానీ తదనంతరం గత ఏడు నెలలుగా మాకు గతంలో వచ్చినటువంటి నిధుల్ని విడుదల చేసి గ్రౌండింగ్ చేసి లబ్ధిదారుల్ని ఆదుకొని ఆర్థికంగా బలోపేతం కావడానికి సహకరించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా వచ్చినటువంటి కలెక్టర్లకు అందరికీ కూడా గత ఆరు నెలలుగా మేము మెమోరాండాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా అలానే పెండింగ్లో పెడతా ఉన్నది. ఎందుకనంటే ఏ ప్రభుత్వం మారినా కూడా తర్వాత వచ్చేటువంటి ఆన్గోయింగ్ ప్రాజెక్టులు కూడా ఏ ప్రాజెక్టు కూడా ఏ ప్రభుత్వం కూడా ఎప్పటికూ రద్దు చేసినటువంటి చరిత్ర లేదు. ఆ ఎప్పుడైతే ప్రొసీడింగ్ లో స్టేటస్ లో ఉన్నటువంటి అన్నింటినీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత తన యొక్క ప్రాధాన్యాన్ని మార్చుకున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ డబ్బులు ఉన్నటువంటి వాడిని ఇవ్వకుండా దళితుల పట్ల చిన్న చూపు చూస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా అందరినీ మరి దళిత బంధు నిధులు విడుదల కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి దళిత ముఖ్యమంత్రులు, దళిత మంత్రులు, దళిత ఎమ్మెల్యేలు కూడా ఈ దళిత బంధు నిధుల సాధనతో సాధనలో మా పోరాటంలో వాళ్ళు కూడా సహకరించాలని, మా దళితులందరికీ కూడా నిధులు మరి విడుదల చేయించి వారు మా పట్ల కృతజ్ఞత చూపి మమ్మల్ని ఆర్థికంగా బలోపేతం కావడానికి సహకరించాలని ఈ సందర్భంగా దళిత మంత్రులకు, దళిత ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా నల్లగొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి గారికి కూడా మా దళిత నల్లగొండ నియోజకవర్గ దళితుల దళిత బంధు లబ్ధిదారులు అందరి పక్షాన విన్నపం ఏంటంటే, నీ శాసనసభ్యునిగా గెలిచి మంత్రివర్గంలో ఉన్నటువంటి మీరు మా అందరికి కూడా ఈ నిధులు ఇప్పించేందుకు మీరు మీరు సహకరించాలి. మీరు మా అందరి పట్ల కృతజ్ఞతా భావంతో నిధులు ఇప్పించి మా అందరూ ఆర్థికంగా మరి బల బలోపేతం కావడానికి సహకరించాలని ఈ సందర్భంగా వారికి కూడా మా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నల్గొండ నియోజకవర్గ పక్షాన మా దళిత బంధుల సభ్యులందరం కలిసి నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దళిత బంధు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి దళిత బంధు మాకు ప్రొసీడింగ్స్ వచ్చి ఆల్రెడీ గ్రామ కార్యదర్శి ద్వారా, ఎంపీడీఓ ద్వారా మాకు ప్రొసీడింగ్స్ శాంక్షన్ చేసి ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ను ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఆల్రెడీ పోయినసారి ప్రభుత్వంలో మా అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఆ అట్టి డబ్బులను ఎలక్షన్ కోడ్ వల్ల వాళ్ళు ఫ్రీజింగ్లో పెట్టడం జరిగింది, అకౌంట్ ఫ్రీజింగ్ పెట్టడం జరిగింది. గత ఇప్పుడు ఆరు నెలల నుంచి కూడా మేము కలెక్టర్ గారికి, ఈడీ గారికి, ఎంపీడీఓల గారికి కూడా మెమోరాండం చేయడం జరుగుతూ ఉన్నది. వారు మీ నిధులు ఎక్కడ పోలేదు, ఇప్పటివరకు అట్లనే ఉన్నాయి, మాకు ప్రభుత్వం ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. దయచేసి ఈ ప్రభుత్వం మా దళితుల పైన దయ ఉంచి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవడం కోసం ఈ ప్రభుత్వం కూడా సహకరించాలని కోరుకుంటా ఉన్నాము. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి దళిత మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఈ నల్గొండ నియోజకవర్గ మంత్రులు మంత్రి కానీ మా పైన శ్రద్ధ వహించి మమ్మల్ని ఆర్థికంగా ముందుండే ముందుండేటట్టుగా సహకరించాలని కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బంధు ప్రొసీడింగ్ తీసుకున్నటువంటి దళిత బంధు లబ్ధిదారులము నల్గొండ కలెక్టర్ ఆఫీస్ ముందు మేము మా మొర విన్నపించుకుంటున్నాము. మాకు దళిత బంధు నుంచి ప్రొసీడింగ్స్ ఇచ్చినారు. గతంలో మేము కూడా ఎస్సీ కార్పొరేషన్ ఈడీని కలిసినాము, కలెక్టర్ని కలిసినాము. అప్పుడు మీ నిధులు మీకే ఉన్నాయి, మీ అకౌంట్లలో జమ అయినాయి, అటు బడ్జెట్ని ఎలక్షన్ల తర్వాత మీకు రిలీజ్ అవుతాయి అని చెప్పి మాకు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. మేమందరం కూడా దళిత కుటుంబాల దళిత బిడ్డలమందరం కూడా దళిత బంధు నిధులు ఎప్పుడు విడుదల చేస్తారో అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. అట్లాగే ప్రభుత్వాలు మారినా కానీ మా పరిస్థితులు మారకుండా ఇంకా మమ్మల్ని అధోగతి పాలు చేయడానికి ఎవరు కూడా అట్లాంటి దురుద్దేశం మా గురించి పెట్టుకొని మమ్మల్ని ఆ ఇబ్బందులకు గురి చేయొద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడున్న మంత్రి గారు ఏదైతే ఉన్నారో, ఇప్పుడున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిర్రు. గతంలో కూడా సీనియర్ మంత్రి, సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు. అందరు కూడా ఇక్కడ ఉన్న దళితులు కూడా నీకు కూడా సహకరించినటువంటి తమ్ముళ్ళు అన్నలు అందరు ఉన్నారు. అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని వీళ్ళేదో పగోళ్ళు అన్నట్టుగా మా మీద పగదలవకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయకుండా మాకు బడ్జెట్ రిలీజ్ అయిన మాకు మా మా వంతుగా మాకు శాంక్షన్ అయిన దళిత బంధు నిధులు ఏదైతే ఉందో అట్లి నిధులను విడుదల చేసి వెంటనే మాకు జీవనోపాధి కల్పించి మాకు మా జీవితాలలో వెలుగులు నింపడానికి మీరు కూడా సహకరించవలసిందిగా మా అందరి తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.